మంచిగున్నారా? నేను మీ పల్లె ప్రవీణ్, చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. ఇక మీరు ఇంతవరకు ప్రసారాలు చూసిర్రు, అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చూసిర్రు, గ్లోబల్ ఫౌండేషన్ నిర్వహిస్తున్నటువంటి హిందూ ధర్మం చూసిర్రు కదా. ఈ రోజున నా కోసం నా కోసం మా కోసం మేము కొట్లాడడానికి వచ్చినాము. ఇవాళ మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శనార్థులు చెప్పుకుంటూ, మరి ఈ రోజున అనేకమైనటువంటి కళాకారుల బాధలు మీకు ఇంతకు ముందు కూడా వివరించినాము. అదేవిధంగా స్టేటస్లో ఫోటోలు కూడా పెట్టినాం. పదహారవ తారీఖున రవీంద్ర భారతిలో మహాధర్నా ఉంటుందని అనేకమైన కళాకారులు ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా విచ్చేసి వారి సంఘీభావం తెలపడం జరిగింది. మన ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, మన రేవంత్ రెడ్డి సార్ గారు మనకి ఇచ్చిన మేనిఫెస్టోలో హామీ ప్రకారం ఉద్యోగాలు ప్రకటిస్తాను, ఇంతవరకు కూడా ప్రకటించలేదు. రెండున్నర ఏళ్ళు గడిచింది. ఇవన్నీ నేను ఎప్పుడు కంటే మన కళాకారులు చెప్తాను, నేను ఒక ఆర్టిస్ట్ని కాబట్టి డప్పు యాంకరింగ్ మాత్రమే, పాటలు పాడిన వాళ్ళు ఆటలు ఆడిన వాళ్ళు కాబట్టి ఒక్కసారి మీ పాట మీ మాట వినాలని కోరుతున్నాము. మన అన్న అన్న పేరు మీసాల గణేష్ అన్న గారు మనతో ఉన్నారు. తెలంగాణ నిరుద్యోగ కళాకారులు, మనకు తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం కూడా పెట్టుకొని ఈరోజు మహాధర్నాకు వచ్చినాము. మనతో పాటుగా మద్దతు తెలపనీకే బహుజన బహుజన సురేష్ అన్న గారు, అదేవిధంగా మనకు కవితక్క తరపు నుంచి కూడా సపోర్ట్ వచ్చి తెలిపిపోయినారు. ఇక దీనికన్నా ముందు మీసాల గణేష్ అన్న గారు ఉన్నారు. అన్న నమస్తే, శరణార్థి ఉద్యమ అభివందనాలు. మరి ఈ రోజు కార్యాచరణ ప్రకారము మీ మాట ఒక్కసారి మన ఛానల్ కోసం.
అయితే
రైట్,
ఒక తెలంగాణ ఉద్యమంలో, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాట అంటే పాటతో ఏ ఉద్యమాలైనా నిర్మాణం అవుతాయి. పాట ఏ ఉద్యమాలైనా ముందుకు తీసుకెళ్తాయి. అదేవిధంగా పాట ఏ పార్టీనైనా అధికారం నిలబెడుతుంది. పాట ఏ అధిక ఏ అధికారంలోనైనా దింపగలిగే శక్తి పాటకు ఉన్నది. కాబట్టి మరి తెలంగాణ ఉద్యమంలో అనేక మంది కవులు, కళాకారులు కాలు గజ్జగట్టి డప్పు సంకనేసుకొని మరి భుజాన గొంగడేసుకొని తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి ఎంతోమంది కళాకారులు ఉద్యమం చేస్తే మరి తెలంగాణ వచ్చిన తర్వాత మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో, ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మనకు ఉద్యోగాలు, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది, అప్పుడు టీఆర్ఎస్, మనకు ఉద్యోగాలు దక్కకుండా పోయినాయి.
బీఆర్ఎస్
కాబట్టి అల్లా అల్లా ఉద్యమం చేసిన కళాకారుల కంటే రాని కళాకారులకు, అంటే పాటలు పాడిన కళాకారులకు ఎక్కువ మంది ఉద్యోగాలలో అవకాశం కల్పించారు. మరి నిజమైన తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినటువంటి కళాకారులను మరి వదిలిపెట్టడం జరిగింది.
మన అందరితో మాట్లాడిద్దాం.
కాబట్టి నిజమైన మరి అట్లా బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపి బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపి కాంగ్రెస్ పార్టీని మనం ఎన్నుకున్నాం. కాంగ్రెస్ పార్టీ పార్టీ కోసం పాటలు పాడినాం, ఉద్యమాలు చేసినాం, నిలబెట్టుకున్నాం.
పోతూనే ఉన్నాం, ఆగమని ఒక్కసారి చూపిద్దాం.
అధికారం వచ్చిన తర్వాత ఈ అధికారం నిలబడితే అధికారం వచ్చిన తర్వాత మనకు హామీ ఇవ్వడం జరిగింది. అన్ని కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఉద్య నిరుద్యోగ కళాకారులకు, ఉద్యమ కళాకారులకు న్యాయం జరగలేదు. మరి మేము న్యాయం చేస్తామంటే మరి ముక్కుమ్మడిగా తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులందరూ ఉద్యమంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి పాటలు పాడి మరి ప్రజాప్రభుత్వంలో మరి కళాకారులకైనా న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి అనేక ఉద్యమాలు, అనేక కార్యక్రమాలు, అనేక వేదికలు గాంధీ భవన్లో కానీ రవీంద్ర భారతిలో కానీ అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇట్లా తీసుకున్నా కానీ మా గోడు ఎవరు వినలేక ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ అధినాయకులు దిగొచ్చి మా కళాకారుల ఎదలు బాధలను అర్థం చేసుకొని మాకు నిరుద్యోగ కళాకారులకు ఏమన్నా డొక్కాడ రెక్కాడితేనే డొక్కాడని పరిస్థితి ఉంటే, అదేవిధంగా పాట ఎక్కడైనా సరే పాట పాటనే మా బువ్వగా, పాటనే మా ఆసరగా, మేము పాటనే మా బతుకు జీవితాలుగా కొనసాగుతున్నాం. అలాంటి పరిస్థితులు మేము ఈ పాటను ఇంకా భవిష్యత్ తరంలో మొత్తం ఈ పాటతో ఏదైనా నిర్మాణం, ఏ ఉద్యమైన నిర్మాణం అవుతుంది. కాబట్టి దయచేసి రిక్వెస్ట్గానే మేము అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాకు నిరుద్యోగ కళాకారులకు అందరికీ అవకాశం ఇచ్చి మీరు నిరుద్యోగ కళాకారుల తరఫున దయచూపాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.